ఏంటి? ఒక క్లియర్గా మీకు కాంట్రడిక్షన్ మెథడ్ గురించి చెప్పడం జరుగుతుంది. ఒక ట్రూ స్టేట్మెంట్ని మనం తీసుకుందాం. ఒక ట్రూ స్టేట్మెంట్ తీసుకోవడం ఏం కాదు, వాడు ఇచ్చిందే ట్రూ స్టేట్మెంట్. ఇది వన్ బై రూట్ టూ అనేది ఇర్రాషనల్ నెంబరే, అది ట్రూ స్టేట్మెంటే, అది రైటే, ఓకే. కానీ దాన్ని మనం రాంగ్గా తీసుకోవడం వెళ్ళడం అనేది జరుగుతుంది. రాంగ్ స్టేట్మెంట్గా తీసుకోవడం అంటే అలా one by root two rational number అని రాంగ్ స్టేట్మెంట్ని తీసుకొని వెళ్తాం. ఎజ్యూమ్ అంటే మనం ఊహించుకుంటాం, దాన్ని సింప్లిఫై చేస్తాం. తీసుకున్న రాంగ్ని సింప్లిఫై చేసుకుంటూ వెళ్తే మధ్యలో మనకు ఒక ఎర్రర్, ఒక తప్పు అనేది కనబడుతుంది. ఖచ్చితంగా మనకు ఒక తప్పు అనేది కనబడుతుంది. ఈ రాంగ్కి ఎర్రర్కి గల కారణం ఏంటంటే మనం తీసుకున్నది రాంగ్. ఇక్కడ మనం రాంగ్ తీసుకోవడం వలనే ఇక్కడ మనం రాంగ్ తీసుకోవడం వలనే మనకి ఇక్కడ ఎర్రర్ వచ్చింది అనేది గమనించాలి. ఈ మెథడ్లో అదే మెయిన్ పార్ట్. ఇక్కడ రాంగ్ తీసుకోవడం వల్ల ఎర్రర్ వచ్చింది కాబట్టి ఈ రాంగే తీసుకోకపోతే ఎర్రర్ అనేది రాదు అనేది భావించి అప్పుడు మనం ఏం చేస్తామంటే the given assumption is wrong. మనం తీసుకున్న ఊహ అనేది తప్పు, మనం ఊహించుకున్నది తప్పు, ఓకేనా. మనం తీసుకున్నది తప్పు అయితే ఏది రైటు? మనకు స్టార్టింగ్లో ఉన్న స్టేట్మెంటే, the given statement is true. ఇది కాంట్రడిక్షన్ మెథడ్. ఓకే, మీకు అర్థమైంది. ఇందులో మనకి ఇక్కడ సెకండ్ సమ్ అనేది ఇచ్చారు.
ఇప్పుడు వచ్చి.
ఓకే, ఇందులో త్రీ సమ్స్ ఉన్నాయి. త్రీ థర్డ్ సమ్లోని త్రీ సమ్స్ అయితే ఉన్నాయి. అందులో సెవెన్ రూట్ త్రీ అనేది కూడా ఒక సమ్ వచ్చి ఇర్రేషనల్ నెంబర్ అని ప్రూవ్ చేయమని. ఇప్పుడే మీకు ఈ విషయం అర్థమైపోయి అర్థమైంది కాబట్టి ఇప్పుడు మనం సేమ్ అలాగే చేసుకుంటూ వెళ్ళిపోదాం. Let us assume to the contrary contrary that ఏంటి, వ్యతిరేకంగా తీసుకుందాం. ఎలా తీసుకుందాం? Seven root three is rational number, rational number, rational number అని తీసుకుందాం. రేషనల్ నెంబర్స్ ఏ ఫామ్లో ఉంటాయి మీకు తెలుసు, అర్థమైంది కాబట్టి వెళ్ళిపోవచ్చు. ఏ బై బి ఫామ్లో ఉంటాయి. A comma B are two coprime numbers, coprime numbers, coprime numbers. Okay కదా, coprime numbers. A coprime numbers and B not equals to zero. అది మీకు ఎలాగా తెలుసు, ఇది మీకు ఆల్రెడీ అర్థమైంది. ఇప్పుడు వచ్చి సెవెన్ ఇంటూలో ఉంది, అవతలకి వెళ్తే డివైడ్ చేస్తుంది. ఏ బై సెవెన్ బి. ఇది మనకి irrational number, is an irrational number, irrational number, irrational number. Next ఇది చెప్పాను కదా, A by seven B is a rational number, rational number, ఇది రేషనల్ నెంబర్, ఇది రేషనల్ నెంబర్. అంటే ఇక్కడ విషయం ఏంటంటే మనకు అర్థం అవ్వాల్సింది, ఇది రేషనల్ నెంబర్ అవుతుంది. ఎందుకు అవుతుంది అంటే ఏ ప్లేస్లో టూ తీసుకోండి, బి ప్లేస్లో త్రీ తీసుకోండి, ఏదో నెంబర్ తీసుకోండి. తీసుకుంటే ఏమవుతుంది, టూ పైన త్రీ సెవెన్ జా ట్వంటీ వన్, ఫ్రాక్షన్ వచ్చింది కదా. ఫ్రాక్షన్ వచ్చింది అంటే అది రేషనల్ నెంబర్. ఎస్, ఓకే. ఇప్పుడు వచ్చేటప్పటికి ఈ రెండు ఈక్వల్ అని వచ్చింది. ఇర్రేషనల్ రేషనల్ నెంబర్ ఎప్పుడు ఈక్వల్ కావు, అంటే ఎర్రర్ వచ్చింది. ఎర్రర్ వచ్చింది, అవి ఈక్వల్ కాదు కానీ ఈక్వల్ అని వచ్చిందని మనం చెప్పాలి కాబట్టి ఇలా చెప్తాం. సో మనకి ఇక్కడ ఎక్కడైతే ఎర్రర్ వచ్చిందో మనం వెనక్కి వెళ్ళిపోతాం. ఏం చెప్తాం, the given assumption, మనం తీసుకున్నటువంటి మనం తీసుకున్నటువంటి లేకపోతే taken assumption, sorry taken assumption taken assumption మనం తీసుకున్న ఊహ అనేది తప్పు, రాంగ్, రాంగ్ అనమాట. మనం తీసుకున్నటువంటి the taken assumption is wrong. Okay, taken assumption is wrong. ఎప్పుడైతే తీసుకున్నటువంటిది రాంగ్ అయిందో మరి ఏది రైట్ అంటే seven root three is irrational number, irrational irrational number అని చెప్పి చెప్తాం. మీకు అర్థమైందేమో అనుకుంటున్నాను. ఓకే, నెక్స్ట్ సమ్ ఉంది కదా, అది కూడా క్లియర్ చేద్దాం. ఓకే, ఇప్పుడు వచ్చి ఇందులో థర్డ్ సమ్ని కూడా కంప్లీట్ చేసేద్దాం. ఓకే, చేస్తే సిక్స్ ప్లస్ రూట్ త్రీని మనకి ఇర్రేషనల్ నెంబర్ అని చూపించమన్నాడు. ప్రాసెస్ తెలుసు, ఏ బై బి వరకు వచ్చేసాను. ప్లస్ సిక్స్ అవతల షిఫ్ట్ చేసేయండి, ప్లస్ సిక్స్ అవతల షిఫ్ట్ చేయండి. షిఫ్ట్ చేసాను, సాల్వ్ చేస్తున్నా. రూట్ త్రీ తర్వాత ఎల్సిఎం బి టూ ఒకేలా ఉంటే పై నోట్ చేసేయచ్చు. డినోమినేటర్స్ ఈక్వల్గా ఉంటే ఎల్సిఎం చేసేటప్పుడు న్యూమరేటర్లో నోట్ చేసేయచ్చు. డినోమినేటర్లో ఏమీ లేకపోతే డైరెక్ట్గా మల్టిప్లై చేయొచ్చు. Six into B six B. Okay, ఇక్కడ చూసినట్టయితే రూట్ త్రీ ఏంటి, irrational number. Root three is an irrational number, irrational number, irrational number. ఇక్కడ వచ్చి ఇది A minus six B by B is a rational number, rational number. ఎప్పుడైతే ఇవి రెండు మనకి ఈక్వల్ కాదని మీకు తెలుసు కాబట్టి ఎర్రర్ వచ్చేసింది. ఈక్వల్ అని వచ్చింది కానీ ఈక్వల్ కాదు, కానీ మనకి ఈక్వల్ అని వచ్చింది, ఎర్రర్ వచ్చింది మనకి. అంటే మనకి the taken the taken assumption The taken assumption, assumption అనేది రాంగ్. మనం తీసుకున్నటువంటి అజంప్షన్ రాంగ్. మనం తీసుకున్న అజంప్షన్ ఎప్పుడైతే రాంగో మరి ఏంటి రైట్ అవుతుంది? Six plus root three is an irrational number. Irrational number. Okay, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఈ మెథడ్ మీకు క్లియర్గా అర్థమైందేమో అనుకుంటున్నాను. ఓకే, మీకు నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి, నచ్చకపోతే డిస్లైక్ చేయండి. ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ రాయండి. ఖచ్చితంగా మీ సలహాలు అయితే నాకు ఇస్తారని ఆశిస్తున్నాను. Thank you, thank you for watching.